Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. చాలామంది ఇన్స్టాలో కామెంట్ చేస్తున్నారండి, ఈ కల్లాపు రంగు యూస్ చేయొద్దని, అది ఒక కెమికల్ అని, దానివల్ల క్యాన్సర్ వస్తుందని చెప్తున్నారు. చాలా thanks అండి, ఎందుకంటే నేను బాగుండాలని మీరు చెప్తున్నారు కాబట్టి. ఇంకా ఇన్స్టాలో నాకంటూ ఓ మంచి పేరు రావడానికి కారణం ఈ కల్లాపు రంగే. అందుకనేసి నేను అప్పుడప్పుడు యూస్ చేస్తున్నాను. డైలీ అయితే యూస్ చేయడం లేదండి, ఓన్లీ మంగళవారం శుక్రవారం మాత్రమే యూస్ చేస్తున్నాను. అలాగే ముగ్గురాళ్ళు, ఇంతకు ముందుగా వీడియోస్లలో నేను ముగ్గురాళ్ళు యూస్ చేసేదాన్ని. దాని గురించి లింక్ పెట్టమని పాత వీడియోలకైతే కామెంట్ చేస్తున్నారు. ఇవైతే మనకి ఆన్లైన్లో చిక్కవండి, ఇక్కడ మాకు ఆఫ్లైన్లోనే బజార్లో చిక్కుతాయి, మేము తీసుకొచ్చుకుంటాము. చాలామంది అడుగుతున్నారు మాకు ముగ్గురాళ్ళు పంపించమని. పంపిస్తానండి, ఎందుకంటే పంపించాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. నా ఛానల్ మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా ఒక 5 మెంబర్స్కి నేను ఖచ్చితంగా ముగ్గురాళ్ళు అనేది పంపిస్తాను. కలర్స్ అలాగే ప్లస్ వైట్ రాళ్ళు అనేది పంపిస్తాను. మీరు చేయాల్సిందంతా ఒక చిన్న హెల్పే. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. దీనికి మించి మిమ్మల్ని అయితే నేను ఏమీ కోరుకోను. ఖచ్చితంగా ఒక 5 మెంబర్స్కి అయితే పంపిస్తాను.